అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం.
ఈరోజు హార్వెస్ట్, తోట పని, పువ్వులు ఇంత బాగా పోయడానికి ఏం ఫర్టిలైజర్ ఇవ్వాలి, ఈ విషయాలన్నీ మీతో ఈరోజు షేర్ చేస్తానండి. మొక్కలు హెల్దీగా ఉండడానికి నేను ఏమేమి పోషకాలు ఇస్తున్నాను, ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు కదా. ఒకే రకంగా ఉపయోగించకుండా మార్చి మార్చి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఉపయోగించుకోవచ్చండి. ఒకటే ఇవ్వడం కాకుండా మార్చి మార్చి ఇస్తూ ఉంటే కూడా ఫలితం చాలా బాగుంటుంది. నేను ఏమి ఇచ్చానో అది కూడా ఒకసారి చూడండి. ఈరోజు తోట పని అంటే ఆకుకూరలు కోసేసుకుని, అంటే చుక్కకూర కోసేసుకుని ఈ టబ్లో వేస్ట్గా ఉన్న మొక్కలన్నీ తీసేసానండి. చుక్కకూర చాలా బాగా వచ్చింది. ఈ హండ్రెడ్ రూపీస్ టబ్లో చుక్కకూర చాలా బాగా వచ్చింది. లెట్యూస్ కూడా బాగా వచ్చిందండి. అదంతా రిమూవ్ చేసేసాను, వేస్ట్ అంతా తీసేసాను. ఇంకా పాలకూర కూడా చాలా బాగా వచ్చిందండి ఇంకొక వేరే కుండీలో. ఎప్పటికప్పుడు ఈ గడ్డి మొక్కలు తీసేస్తూనే ఉండాలి. ఏమి పోషకాలు ఇవ్వకపోయినా కూడా గడ్డి మొక్కలు మాత్రం విపరీతంగా పెరుగుతాయండి. ఇక్కడ చూడండి చెర్రీస్ ఎలా వచ్చాయో. బార్బడోస్ చెర్రీస్ చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అంత గొప్పగా ఏమీ ఉండదు, నాకు నచ్చదు అంత గొప్పగా, కానీ చూడ్డానికి తోటకే అందం వస్తుందండి. ఇలా కోసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది, కళ్ళకు చాలా ఇంపుగా ఉంటుందండి. ఈ డెకరేషన్కి, కేక్ పైన డెకరేషన్ చేసుకోవడానికి, సలాడ్స్లో డెకరేషన్ ఐటెంగా చాలా బాగా పనికొస్తాయండి. పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. అంత గొప్ప టేస్ట్ లేకపోయినా కూడా బాగుంటాయండి, పళ్ళే కదా అవి కూడాను. ఇక్కడ వంకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. వంకాయలు చాలా బాగా కాసాయండి ఈసారి మాత్రం. వంకాయలు, పచ్చిమిరపకాయలు, చెర్రీ ట చెర్రీ టమాటోలు, చెర్రీ మిర్చి చాలా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. వీటికి నేను ఏం పోషకాలు ఇచ్చానో మీకు ఒక్కసారి చెబుతాను. మీరు వింటే ఆశ్చర్యపోతారో నవ్వుతారో మరి తెలియదు. చూడండి ఒక్కసారి ఏమి ఫర్టిలైజర్ ఇస్తున్నాను. పిల్లలు జిమ్కి వెళ్ళి పెద్ద పెద్ద డబ్బాల్లో ప్రోటీన్స్ అని తెచ్చుకున్నారండి.
న్యాచురల్‌గా తినొచ్చు కదా! పళ్ళు అన్నీ, ఈ ప్రోటీన్స్ అవసరమా అనుకున్నాను. కానీ వాళ్ళకే మళ్ళీ ఎందుకు నచ్చలేదో మరి, తాగకుండా వదిలేశారండి. చాలా వదిలేశారు. ఆ డబ్బా అంతా అలాగే ఉంది. ఎన్ని డబ్బులు పెట్టి తెచ్చుకున్నారు, చాలా కాస్ట్‌లీతో తెచ్చుకున్నారు. కానీ తాగట్లేదు. అవన్నీ ఆ ప్రోటీన్ పౌడరు నీళ్ళల్లో ఇలా కలిపేసి రెండు రోజులు నాననిచ్చి డైల్యూట్ చేసి మొక్కలకు పోసానండి. మొక్కలు భలే హెల్తీగా వచ్చాయి. మీకు ఎప్పుడైనా ఇలాగే పిల్లలు తాగకుండా వదిలేసిన బూస్ట్ కానీ, హార్లిక్స్ కానీ, ఇలా ప్రోటీన్ పౌడర్లు కానీ మిగిలిపోయాయి అనుకోండి, చక్కగా ఈ మొక్కలకి ఇచ్చేసేయండి. చాలా బాగా పనికొస్తాయండి. పూల మొక్కలకు వేస్తే మాత్రం పువ్వులు చాలా బాగా పూస్తాయి. మీరు ట్రై చేసి చూడండి.
రిజల్ట్స్ పక్కా గ్యారంటీ అండి. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.